Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగము యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. లోకము మిమ్మను ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. స్తోత్రం దేవా, సర్వోన్నతుల సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, గమనించాలి, ఈ జీవితంలో ఈ లోకంలో నువ్వు ఏదైనా ఒక మంచి పని చేసావు కాబట్టి మంచి ఫలితమే వస్తుందని నువ్వు అన్ని వేళలా అనుకోవద్దు. ఎందుకంటే ఈ లోకము దాని ఆశ గతించిపోతాయి. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనుషులు ఆలోచనలు చాలా వ్యత్యాసంగా ఉంటాయి. ఒక సంఘటన చెప్తాను మీకు అందరికీ అర్థం అవటానికి. సుల్తాన్ అనేటువంటి ఒకడు ఆ సాయంత్రపు వేళలో తన గుర్రాన్ని ఎక్కి షికారుకు వెళ్ళాడు. అలా వెళ్తున్నటువంటి సమయంలో దారి పక్కన ఉన్నటువంటి చెరువులో పడిపోయాడు. అది చాలా లోతైన చెరువు. ఆ చెరువులో పడిపోయాడు గుర్రం మీద వెళ్తూ. ఇంకా బయటపడేటువంటి అవకాశం లేదు, ఈత రాదు కాబట్టి ప్రాణరక్షణ కోసం అల్లాడుతూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో అటుగా వెళ్తున్నటువంటి ఒక క్రైస్తవ విశ్వాసి, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి యేసుప్రభుని ప్రార్థన చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అలా వెళ్తున్నటువంటి సమయంలో చూశాడు. చూసి గబగబగా పరిగెత్తుకుని వచ్చి ఆ నీళ్ళలోకి దూకి ఈతొచ్చు కాబట్టి సుల్తాన్ గారిని రక్షించాడు, కాపాడాడు, ప్రాణగండం నుంచి బయటపడ్డాడు. అప్పుడు ఈ సుల్తాన్ సంతోషంగా ఈ యొక్క విశ్వాసిని తన గుర్రంపై ఎక్కించుకున్నాడు. Thank you so much, ఈరోజు నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు కాబట్టి నేను నీకు వెయ్యి బంగారు నాణేలు ఇస్తాను అన్నాడు. చూసారా, చేసిన పనికి వెయ్యి బంగారు నాణేలు ఇస్తానన్నాడు. కానీ జాగ్రత్తగా గమనించాలి, నన్ను మర్చిపోవద్దు. మరి వెయ్యి బంగారు నాణేలు యొక్క వెయ్యి బంగారు నాణేలు ఇస్తాను, నన్ను మర్చిపోవద్దు, ప్రతి దినము నా కోసం ప్రార్థించు అన్నాడు. విశ్వాసం కూడా దానికి ఒప్పుకున్నాడు. ఈ విధంగా ఒప్పందం జరిగింది. గుర్రం మీద వెళ్తూ ఉన్నారు. ఈ గుర్రం మీద కొంత దూరం ప్రయాణం చేసేసరికి ఈ సుల్తాన్కి ఈ యొక్క వెయ్యి బంగారు నాణాలు ఇవ్వడానికి ఇష్టం లేదు. అయ్యా మళ్ళా ప్రణాళిక వేశాడనమాట. ఏమంటున్నాడంటే, అయ్యా ఈ రోజులో దొంగల భయం ఎక్కువగా ఉంది. ఒకవేళ నీకు వెయ్యి బంగారు నాణాలు ఇచ్చానంటే దొంగలని మీద దాడి చేసి ఆ వెయ్యి బంగారు నాణాలు ఎత్తుకుపోవచ్చు. కాబట్టి వంద గొర్రెలు ఇప్పిస్తాను నీకు, వంద గొర్రెలు ఇస్తాను, నా ప్రాణం కాపాడవు కాబట్టి కృతజ్ఞతగా. ఈ వంద గొర్రెలు ఏం చేస్తాయి? నెమ్మదిగా విస్తరిస్తాయి. నువ్వు మేత మెట్టి వాటిని పోషిస్తూ ఉండగా చక్కటి పాలు ఇస్తాయి, పిల్లల్ని పెడతా అంటే వంద గొర్రెలు కాస్త వెయ్యి గొర్రెలు అలా విస్తరిస్తాయి. అవి నీకు జీవనాధారంగా కూడా ఉంటాయి, విస్తరిస్తాయి కూడాను. కాబట్టి వాటిని చూసినప్పుడల్లా నేను గుర్తొస్తాను, కాబట్టి నీవు నా కోసం ప్రార్థిస్తూ ఉండు, ప్రార్థిస్తూ ఉండొచ్చు అన్నాడు సుల్తాన్. దానికి తల ఊపాడు విశ్వాసి, దేనికైనా తల ఊపుతూ ఉన్నాడు, ఒకేసారి అంటూ ఉన్నాడు. ఇలా మళ్ళా జర్నీ స్టార్ట్ అయింది. కొంత దూరం వెళ్ళేసరికి ఈ సుల్తాన్కి ఒక ఆలోచన వచ్చింది. వంద గొర్రెలు విలువను చూస్తే చాలా విలువైనటువంటివి అవి. వంద గొర్రెలను ఇవ్వాలంటే, వాటిని కొనాలంటే అది చాలా పెద్ద టాస్క్ అయిపోద్ది మనకి, చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది. కాబట్టి మనసు కఠినం చేసుకున్నాడు. మళ్ళా హఠాత్తుగా ఆయనకు ఆలోచన వచ్చింది, అయ్యా పొరపాటున తెగులొచ్చిందనుకో గొర్రెలన్నీ చచ్చిపోతాయి, ఒక్క రోజులోనే వంద గొర్రెలు చచ్చిపోయే అవకాశం కూడా ఉంది, నష్టపోతావు. కాబట్టి గొర్రెలొద్దు నీకు, నీకు ఎలాగా ఇల్లు లేదు కాబట్టి చిన్న గుడిసె ఒకటే ఇస్తాను, ఆ గుడిసెలో కూర్చుని రోజు నా కోసం ప్రార్థించు, చక్కటి నీడను ఏర్పాటు చేస్తాను, ఆ గుడిసెలోనే కూర్చుని నా కోసం ప్రార్థించన్నాడు. ఈ లోపల జర్నీ కాస్త చివరి వరకు వచ్చేసింది, రాజగృహానికి వచ్చేసింది, ఆ సుల్తాన్ ఇంటికి వచ్చేసింది. అంతలో సుల్తాన్ భవనానికి చేరాడు. ఆ సైనికులంతా కూడా ఆహ్వానించారు. సుల్తాన్ మనస్సు పూర్తిగా మారిపోయింది, కఠినమైపోయింది. సుల్తాన్ దగ్గర ఉన్నటువంటి సైనికులంతా పిలిచాడు. ఇదిగో ఈ క్రైస్తవ విశ్వాసం ఉన్నాడు కదా, బయట నుంచున్నాడు చూడండి, అతన్ని ఏం చేస్తారు తెలుసా? కొరడాలతో వంద దెబ్బలు కొట్టండి, ఒళ్ళంతా ఆ కొరడా దెబ్బలు గుర్తుండాలి, వంద కొరడా దెబ్బలు కొట్టండి. అప్పుడు నిజంగా నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ ఒంటి మీద ఉన్న చూసిన ప్రతి గాయాన్ని బట్టి నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నా కోసం ప్రార్థన చేస్తాడు అని చెప్పి ఒక ఉత్తర్వు జారీ చేశాడు. పిల్లలు మీరు గమనించాలి ఇక్కడ ఏం జరిగిందో.
లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. ఆమేన్. కాబట్టి ఈరోజు నిన్ను మేలు చేసి కీడును అనుభవిస్తున్నావేమో, మంచి చేసి నిందను అనుభవిస్తున్నావేమో, నమ్మి మోసపోయావేమో. ఈరోజు నా అప్పుల సమస్యలు అందరూ ఎలాగనుకుంటున్నారు? నిన్నెవరో నన్ను కలిశారన్నమాట. ఎవరో వ్యాపారం చేస్తారంటే డబ్బు అంత ఇచ్చారు, ఇచ్చాకుండా వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు. ఇలాగ అనేక మంది నష్టపోవటానికి కారణం నమ్మేస్తారు ఈజీగా. జాగ్రత్త ప్రియులారా, మీరు ఏ నష్టపోయినా ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు చెప్తున్నాడు, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందు నన్నుగా ద్వేషించినని మీరు ఎరుగుదురు. కాబట్టి యేసయ్య నువ్వు అనుభవించవలసిన ప్రతి శిక్షను ఆయన అనుభవించాడు. కాబట్టి నీ మీద కొత్త ప్రతి శిక్ష ఆయన మీద పడుతుందని గుర్తెరగాలి. నువ్వు అనుభవిస్తున్న ప్రతి సమస్య ఆయన ఆల్రెడీ దాన్ని ఫేస్ చేశాడని గుర్తెరగాలి. మహోన్నతుని చాటునంటే ఏంటంటే ఆయన చాటులో నువ్వు ఉన్నావు. ఎండైనా ఏదైనా ఆయన మీద పడే నీ మీద పడుతుంది. ఏ సమస్య అయినా సరే ఆయన దాటుకుని నీ యొద్దకు రావాలి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితంలో అద్భుతాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మేలు చేయక మానొద్దు అంటున్నాడు దేవుడు. కాబట్టి మన స్వభావాన్ని విడిచిపెట్టొద్దు. మనం ఖచ్చితంగా తగిన సమయంలో మన దేవుడు మనల్ని విస్తరింపజేస్తాడు, ఫలింపజేస్తాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.